Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, రీసెంట్గా కృష్ణా జిల్లా మచిలీపట్నం హెచ్ సత్తెనపాలెం అనే ఒక గ్రామంలో ఒక ఆర్ఎంబి డాక్టర్ ముఖ్యంగా deputycm అయిన pawan kalyan గారి గురించి ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన పబ్లిక్ ఇంటర్వ్యూలో కొంత నోరు జారి మాట్లాడడం జరిగింది. అది ఏ విధంగానంటే, pawan kalyan ఒక పిచ్చనా కొడుకు, నా దృష్టిలో ఆడొక వేస్ట్ గాడు, వాడికి అసలు రాజకీయమే తెలియదు అనే విధంగా ఇలా నోటికొచ్చినట్టు ఇష్టానుసారంగా దుర్భాషలాడడం జరిగింది. అయితే ఒక ప్రజానాడి అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఏదైతుందో ఆ యూట్యూబ్ ఛానల్ నుంచి ఆ యాంకర్ అడిగిన ప్రశ్నలకు, అంటే సుగాలి ప్రీతి కేసుకి సంబంధించే కానీ, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారని చెప్పి ఏవైతే ఆయన మాటలు చెప్తున్నారో వాటి గురించి కానీ, కూటమి ప్రభుత్వ పరిపాలన గురించే కానీ ఆ యాంకర్ అడిగిన ప్రశ్నలకి ఈ ఆర్ఎంపీ డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఇష్టానుసారంగా deputycm మీద నోరు పారేసుకోవడం జరిగింది, కూటమి ప్రభుత్వం మీద నోరు పారేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ వీడియో వైరల్ అవ్వడంతో, అంటే పవన్ కళ్యాణ్ని ఇష్టానుసారంగా బూతులు తిట్టడం వల్ల ఆ వీడియో వైరల్ అవ్వడంతో జనసేన పార్టీ స్థానిక నాయకులందరూ కూడా ఆ వ్యక్తి గురించి పూర్తి వివరాలు తెలుసుకొని తన ఇంటికి వెళ్ళి తనకి ఒక రకంగా రెండు తగిలించి మోకాళ్ళ మీద కూర్చోబెట్టి, తప్పైపోయింది, క్షమించండి, ఇంకెప్పుడు కూడా ఇలా ఇష్టానుసారంగా మాట్లాడను, నోరు జారను అనే విధంగా క్షమాపణలు అయితే చెప్పించడం జరిగింది. ఆ చెప్పిస్తున్నప్పుడు వెనకాల నుండి జనసేన నాయకులు మాట్లాడుతున్న మాటలన్నీ కూడా వినిపిస్తున్నాయి. ఆ వీడియో అంతా కూడా రికార్డ్ చేసి మళ్ళీ దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం అయితే జరిగింది. ఇది జరిగింది. అయితే ఇక్కడ ఆ వ్యక్తి మాట్లాడిన మాటలు అనేవి కొంత వైరల్ అవ్వడంతో deputycm అయిన పవన్ కళ్యాణ్ని నోటుకొచ్చినట్టు తిట్టడంతో జనసేన నాయకులందరూ కూడా ఆగ్రహించి తన మీద చేసుకోవడం జరిగింది, తన చేత క్షమాపణలు చెప్పించడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు దాన్ని రాజకీయ కోణంగా లాక్కొచ్చి, ముఖ్యంగా అప్పటి వరకు కూడా కులం అనే కార్డు అనేది లేకుండా, కులానికి సంబంధం లేకుండా ఈ ఇష్యూ అంతా కూడా జరిగింది. ఆల్రెడీ కృష్ణా జిల్లా డిఎస్పి కార్యాలయానికి ఈ ఇష్యూ చేరడంతో పోలీసులు జోక్యం చేసుకొని వీటిని సద్దుమణిగే విధంగా ఇటు జనసేన నాయకులకి, ఇటు ఆ ఆర్ఎంపీ డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి నచ్చ చెప్పడం, ఓవరాల్గా సెటిల్ చేయడం జరిగింది. కానీ వెనకాల నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులు, మాజీ మంత్రి పేర్ని నాని గారు ఇన్వాల్వ్ అయ్యి ఇప్పుడు ముఖ్యంగా జనసేన గోండాల్ని అదుపు చేయలేకపోతున్న పోలీసులు, ముఖ్యంగా ఇదంతా కూడా ఒక రజకుడు కాబట్టి, ఒక చిన్న కులస్తుడు కాబట్టి తన మీద దాడి చేశారనే విధంగా కులం రంగు అనేది దాని మీద పులమడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఇద్దరి వైపు కూడా తప్పు ఉంది. మొదటగా ఆ యాంకర్ అడిగిన ప్రశ్నలకి ఆయన సమాధానం అనేది అయితే విమర్శించాలి, లేదనంటే సరైన సమాధానం చెప్పాలి, లేదనంటే గమ్మున కూర్చోవాలి. అంతే తప్పితే ఇష్టానుసారంగా ఒక అధికారికమైన పదవిలో ఉన్న deputycm మీద నోరు పారేసుకోవడం, నోటికొచ్చినట్టు పిచ్చి వాగుడు వాగడం అనేది తప్పు. రెండోది, జనసేన నాయకులు కూడా డైరెక్ట్గా తన మీద చేసుకోవడం అనేది తప్పు. వాళ్ళు అలా చేసుకోవడం మానేసి, క్షమాపణలు చెప్పించడం మానేసి పోలీసుల దగ్గరికి వెళ్ళి కేసు పెట్టి తనని అరెస్ట్ చేయిస్తే వాళ్ళు పోలీసులు తమదైన స్టైల్లో ఒక కోటింగ్ అనేది ఇవ్వడమో, లేదంటే దానికి తగ్గగా పరిష్కారం ఏదైనా ఉంటే పోలీసులు అయితే చూస్తారు. కానీ రెండు వైపులా తప్పు ఉంది. ఇప్పుడు వైసీపీ నాయకులకి ఇదే దొరికిందే బ్రహ్మాస్త్రం అని చెప్పి స్థానికంగా ఉన్న వైసీపీ నాయకులు, మాజీ మంత్రి పేర్ని నాని గారు వీళ్ళందరూ కూడా దిగిపోయి ఇక్కడ janasena గూండాలు, కాపు కులస్తులందరూ కూడా ఇక్కడ ఇష్టానుసారంగా రౌడీ రాజ్యం చేస్తున్నారు, గూండాయిజం చేస్తున్నారు. గతంలో మేము అంత సక్రమంగా పరిపాలన చేసుకొస్తే మా మీద విమర్శలు చేశారు, ఇప్పుడు janasena గూండాలందరూ కూడా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారని చెప్పి నోటుకొచ్చినట్టు మాట్లాడడం జరుగుతుంది. దాంతోపాటు అక్కడ వరకు సంబంధం లేని ఇష్యూ ఏదైతే ఉందో ఆ ఆర్ఎంపీ డాక్టర్ అని ఏదైతే ఆ మాట్లాడిన వ్యక్తి గురించి చెప్తున్నారో అప్పటి వరకు కూడా తన కులానికి సంబంధం లేదు, ఎక్కడా కూడా కుల ప్రస్తావన తీసుకురాలేదు. కానీ సడన్ గా పేర్ని నాని మీడియా ముందుకు వచ్చేసి ఒక రజక కులస్తుడి మీద ఈ janasena గూండాలందరూ కూడా దాడి చేయడం జరిగింది. దమ్ముంటే ఇతర కులాల మీద, పెద్ద పెద్ద కులాల మీద, నాయకుల మీద దాడి చేయండి అని చెప్పి రెచ్చగొట్టడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా సరే ఇక్కడ ఇద్దరు వల్ల తప్పు ఉంది, ఇద్దరు కూడా చేసిన తప్పు అని చెప్పుకోవాలి. కానీ ఇక్కడ మీడియా ముందుకు వచ్చి మాట్లాడేటప్పుడు తమ అభిమాన నాయకుడు కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పొగడడం, మిగిలిన వ్యక్తులందరూ కూడా చెడ్డవాళ్ళు అనేటట్టు, దుర్మార్గులు అనేటట్టు ఇష్టానుసారంగా మాట్లాడడం అనేది చాలా తప్పు. గత ఐదేళ్లు కూడా మీడియా అంతా కూడా ఇటువంటి దుష్ప్రచారాలు విపరీతంగా జరిగాయి, అవన్నీ మనం కళ్ళెదుటంగా చూసాం. కాబట్టి ఇప్పుడు కూడా స్టిల్ అదే కంటిన్యూ అవుతుంది. వాళ్ళు అధికారంలో ఉన్నా లేకపోయినా ఇదే కంటిన్యూ అవుతుంది. ఏదేమైనా సరే ఇద్దరి వైపు తప్పు ఉంది. ఇక్కడ కులం అనేది సంబంధం లేదు. మీడియా ముఖంగా ఒక అధికారికమైన పదవుల్లో ఉన్న ముఖ్యమైన నేతల మీద తప్పుగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఇది కేవలం pawan kalyan, చంద్రబాబు, నారా లోకేష్ లేదనంటే ఇంకొకరని కాదు, ఎవరైనా కానీ ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిగా అయినా సరే ఖచ్చితంగా ఎవరి గురించి మాట్లాడినా తప్పే. కేవలం విమర్శ విమర్శలాగే ఉండాలి. రాజకీయంగా రాజకీయ విమర్శలు మాత్రమే చేయాలి తప్పితే ఇష్టానుసారంగా పిచ్చినా కొడుకు, చెత్తనా కొడుకు, లేదంటే వాడేం చేయగలడు, ఇలా రకరకాలుగా పనికిమాలిన మాటలన్నీ కూడా మాట్లాడి ఆఖరికి ఇలా అబాసు పాలయ్యి కేసుల దృష్ట్యా పది మందిలో మాటలు అనిపించుకోవడం అనేది వాళ్ళు చేస్తున్న మొదటి తప్పు. ఎవరైనా మైకు పెట్టారనంటే మీకు నచ్చితేనే, అంతా సక్రమంగా మాట్లాడగలిగితేనే మాట్లాడాలి తప్పితే నోరు పారేసుకోవడం అనేది తప్పు. కేవలం విమర్శ వరకు మాత్రం చాలా క్లియర్ కట్గా మాట్లాడవచ్చు, అందులో ఎటువంటి తప్పు లేదు. కానీ పర్సనల్గా ఒక వ్యక్తిని టార్గెట్ చేస్తూ ఇష్టానుసారంగా తిట్టడం వల్ల ఇటువంటి పరిస్థితులు అయితే దారితీస్తాయి. ఇప్పుడు ఈ జరిగిన ఇష్యూ ఏదైతే ఉందో ఇది కులం రంగు పులుముకొని కృష్ణా జిల్లా అంతా కూడా ప్రజెంట్ అయితే ఈ న్యూస్ అయితే వైరల్ అవుతుంది. ఆల్రెడీ గత వారం రోజుల కిందట కూడా అదే కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో ఉన్న కైకలూరు నియోజకవర్గంలో ఒక ఘటన జరగడం జరిగింది. దానికి కూడా కులం రంగు అనేది ఆల్రెడీ చాలా క్లియర్ కట్గా పులుముకోవడం అయితే జరిగింది. ఏదేమైనా సరే ఈ మధ్య గత పది పదిహేను రోజుల నుంచి కూడా ఎక్కడ చూసుకున్నా సరే కులానికి సంబంధించిన గొడవలు అనేవి రాష్ట్ర వ్యాప్తంగా ఆ విపరీతంగా ఎక్కువ అవుతున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి ఇది కావాలనే కొంతమంది సృష్టిస్తున్నారు, కొంతమంది రాజకీయంగా ఇవి వెనకాలండే నడిపిస్తున్నారో, లేదంటే అన్ఎక్స్పెక్టెడ్ గా జరుగుతున్నాయి అనేది ఎవరికి అర్థం కావట్లేదు. కానీ గత పది పదిహేను రోజుల నుంచి కూడా కోనసీమ జిల్లాలోనే కానీ కృష్ణా జిల్లాలో కానీ ఇటువంటి ఘటనలు అనేవి కొంత ఎక్కువ అవుతున్నాయి. అసలు కులానికి సంబంధం లేకపోయినా కానీ కుల ప్రస్తావన తీసుకొచ్చి ఈ గొడవలు అనేవి పెద్దవి చేయడం అయితే జరుగుతుంది. ఏదేమైనా సరే ఇద్దరి వైపు కూడా తప్పు ఉంది. దీని మీద పోలీసులు చాలా జాగ్రత్తగా వ్యవహరించి దీన్ని సద్దుమణిగే విధంగా చేయడం అయితే జరుగుతుంది.